అరే టైసన్, నీకు మొనాలిసా గురించి తెలుసారా?
అవునా?
మొనాలిసా ఏం తెలుసు నీకు మొనాలిసా గురించి?
ఆ! తెలుసు. అదే ఒక పెయింటింగ్ ఉంటది కదా! ఎందుకు ఏమైంది?
మొనాలిసా, లియోనార్డో డావిన్సీ గురించి మనం మాట్లాడతలేం.
ఆ!
మహాకుంభ లోపట ఒక ఇద్దరు ఫేమస్ అయ్యారు, ఐఐటి బాబా అనే ఒక వ్యక్తి, మొనాలిసా అనే అమ్మాయి.
ఆ మోనాలిసా కాదా అయితే?
ఆ మొనాలిసా కాదు, ఆ మొనాలిసా గురించి చాలామంది ట్రై చేసిర్రు. ఇప్పుడు ఆమె బాలీవుడ్లో ఆపర్చునిటీ వచ్చింది, తెలియదు నాకు, అంటే ఎంతవరకు ఆపర్చునిటీ వచ్చిందో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏదేమైనా అటువంటి ఒక ప్రచారం అయితే జరిగింది.
హ్మ్.
అయితే ఈరోజు మనం మహా మహాకుంభంలో నడుస్తుంటే ఒక పూసలు అమ్మేట ఆయన, రుద్రాక్షలు అమ్మేట ఆయన కలిసిండు మనకు.
హ్మ్.
ఆయన మొనాలిసా గురించి వింత వింత విషయాలు చెప్పిండు. అంటే వా వాళ్ళ ఊరేనంట ఆమె, లేదా వాళ్ళ ఆ రుద్రాక్షలు అమ్ముకునే ఒక జాతి ఉంటుంది కదా,
హుహు. హ్మ్. హ్మ్.
అట్లాంటి వ్యక్తి ఆమె.
హ్మ్.
సో ఆ వీడియో కూడా తీసిన, ఆ వీడియో గురించి పెడతా, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్.
मोनालिसा के बारे में कुछ बताओ।
मोनालिसा उदरास बेचती थी, इंदौर ले गया उसको और सलमान खान ले गया शूटिंग उतारने को बम्बे।
हाँ हाँ,
वो उदरास बेचती थी, उसका एक लाख एक करोड़ की किट में दे दिया सलमान खान।
अच्छा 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 अच्छा।
ऐसा है उसका, फेमस हो गई वो, पूरा हिंदुस्तान में फेमस हो गया, बहुत फेमस हो गई।
<laughs> बहुत फेमस हो गई। <laughs> ऐसा कुछ लोगों को।
हाँ, अब माला बेचती थी, वो माला को ऐसे फेंक रही है, सांप बन जा रहा है, सरप बन जा रहा है।
हाँ, अच्छा,
वो पहले जमाने में उसका पहले जमाने में नागिन बना था वो, नागिन बनने से उसने दूसरा जन्म ले लिया।
हाँ, अच्छा।
हाँ,
<laughs>
वो पहले नागिन था तो पहले जमाने में मोनालिसा,
मोनालिसा।
कैसे पता?
हमको मालूम है।
अरे ये क्या बोल रहे हो?
हाँ, वो जन्म ले लिया दूसरे के बाद।
नहीं नहीं, मोनालिसा पहले नागिन, ये आपको कैसे पता?
उसका बचपन का देखा है फोटो मोबाइल में, वो पहले बचपन में नागिन था।
हाँ हाँ, बचपन में नागिन, ये क्या बोल रही?
हाँ, बचपन में नागिन है। <laughs>
ये अपकमिंग, ये अपकमिंग मोनालिसा देखो,
సరే, వాళ్ళ ఐడియా వాళ్ళది. ఆయన చెప్పేది విని కౌంటర్ వేయకుండా ఆయన చెప్పేది విందాం.
वो मेरा लड़की है ये,
ये आने वाले और एक मोनालिसा है ये।
इसका बहन भी है वैसे मोनालिसा जैसा।
<laughs> ठीक है, धन्य।
हाँ, धन्यवाद।
अच्छा अच्छा,
उदरास बेचने वाली, उसका गरीबी खत्म हो चुका।
हाँ हाँ हाँ,
खिसारी, सलमान खान, ये सारा हीरो लेके चले गए।
अच्छा ठीक है,
तो आप लोग खुश हैं फिर उनके विषय में?
खुश खुश है, हाँ खुश है। तो क्या है वो, हम तो खुश है भाई, उसका गरीबी खत्म हो चुका है।
अच्छा ठीक है ठीक है ठीक है, धन्यवाद धन्यवाद, thank you so much.
धन्यवाद।
So Monalisa అనే ఒక అమ్మాయి, రుద్రాక్షలు అమ్ముకునే ఒక అమ్మాయి కుంభమేళాలో అందరిలాగే వచ్చింది. కానీ ఆశ్చర్యం ఏంటంటే, ఎందుకో ఆమె రూపం కావచ్చు, కళ్ళు కావచ్చు, చాలామంది దృష్టిని ఆకర్షించాయి.
ఆ తర్వాత ఎంతోమంది ఆమె వీడియోస్ తీసుకున్నారు, ఫొటోస్ తీసుకున్నారు, ఇంటర్వ్యూస్ చేశారు. ఒక మనిషి జీవితకాలం గొప్ప గొప్ప ఆర్టిస్టులు అయ్యుండి కూడా వాళ్ళకి రాని కీర్తి, ఆ కీర్తి గంధం కొందరికే పట్టుకుంటుంది. ఒక పెద్ద ఆయన నాతో ఒకప్పుడు చెప్పాడు, ఎంత ప్రయత్నం చేసినా కీర్తి గంధం అంటుకోదయా, అది కొందరికే పట్టుకుంటుందని. అట్లా ఈ మొనాలిసా అనే ఒక అమ్మాయి, ఆమె ఎవరో, ఆమె గురించి నాకు కూడా ఏమీ తెలీదు. ఎక్కడున్నా ఆనందంగా ఉంటే చాలు, హ్యాపీగా ఉంటే చాలు అని నేను కోరుకుంటాను. కానీ ప్రపంచం మనం అనుకున్నంత అందమైంది కాదు. ఇక్కడ ఎవరెవరు ఏ ఏ ఉద్దేశాలతో నీ దగ్గరకు వస్తారో తెలీదు. అట్లాగే ఒకవేళ నీలో ఉద్దేశాలు ఉంటే ఏ ఉద్దేశంతో నువ్వు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తావో, ఏం మాట్లాడతావో తెలీదు. అందుకని ఆ కాంటెక్స్ట్లో నేను అతన్ని అడిగాను అనమాట. అతనే చెప్పాడు నాకు, మొనాలిసా మా అమ్మాయి అంటే మా వాళ్ళ ఊరమ్మాయి, లేకపోతే వాళ్ళు రుద్రాక్షలు అమ్ముకునేటువంటి ఒకానొక సమాజానికి సంబంధించింది అని. ఆయన ఏం చెప్పాడంటే, ఆ అమ్మాయి మా అలాగే అమ్ముకునేది, బట్ హిందీలో ఎగ్జాక్ట్ ఆయన చెప్పిన దానికి నేను చెప్తున్నాను, ఇందులో నా కల్పన ఏమీ లేదు. ఆమె రుద్రాక్షలు విసిరేస్తే ఆ రుద్రాక్ష ఆమెకు ఒక శాపంలాగా పట్టుకుంది. అంటే శాపం అంటే ఎట్లా, రుద్రాక్ష వల్ల తనకి ఒక సక్సెస్, సల్మాన్ ఖాన్ లాంటి వ్యక్తి అట్లా బాలీవుడ్ అంతా ఆమె వెంట పడ్డారు. అది వరమవుతుందా శాపం అవుతుందా తెలీదు. కాకపోతే డబ్బైతే ఇచ్చారంట కోటి రూపాయలు. మరి ఈ ప్రపంచంలో ప్రపంచ జ్ఞానం లేకపోతే మనం డిపెండెంట్గా ఉండాల్సి వస్తుంది. ఎవరెవరు చెప్పిన మాటను విని మనం జీవితాన్ని మలుచుకోవాల్సి వస్తుంది. ఆ కాంటెక్స్ట్ ఉందిలేండి, అంటే మీకు తెలియంది కాదు. అట్లా ఆయన చెప్పినప్పుడు తర్వాత ఆయన ఇంకొక మాట ఏం చెప్పాడంటే, ఆమె గత జన్మలో నాగిన్, అందుకని ఈ జన్మలో అట్లా పుట్టింది ఆ కళ్ళతో అని ఏదో చెప్పాడు. సరే, ఎవరు ఒపీనియన్స్ వాళ్ళవి, నేను వాటిని బలపరుస్తలేను, అట్లాగని అది నిజమని చెప్తలేను. కానీ అనుకోకుండా తారసపడ్డాడు ఆయన. ఆయన కూడా వృత్తిరీత్యా రుద్రాక్షలే అమ్ముతున్నాడు. ఆ తర్వాత కొన్ని మ్యాజిక్స్ చూపించాడు ఆయన కూడా, అంటే రుద్రాక్ష, పంచముఖ రుద్రాక్ష. ఆ తర్వాత మేము కూడా కొన్నాం రుద్రాక్ష చెట్టు, చెట్టుకున్న రుద్రాక్షలు, పంచముఖ రుద్రాక్ష, త్రిముఖ రుద్రాక్ష, శివలింగాకార రుద్రాక్ష, ఇట్లాంటివన్నీ కూడా. ఏదేమైనా కుంభమేళ ఇప్పుడు నేను తిరుగుతున్నా, ఇప్పుడు నేను సెక్టర్ సెవెన్లో కూర్చొని మాట్లాడుతున్నా. దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ జర్నీ చేసి నేనున్న ప్లేస్ నుంచి అనాది ఫౌండేషన్ అనే దగ్గరికి వచ్చాము.
ఎంత పెద్దగా ఉందంటే కుంభమేళ, ఇది ఒక సామ్రాజ్యం. ఇది హైదరాబాద్ ఎంత ఉందో నాకు తెలిసి ఆ రేంజ్లో ఉంటుంది సైజ్. ఒక సెక్టర్ నుంచి ఇంకో సెక్టర్కి నడవాలంటే మనకు సమయం సరిపోదు, అసలు నడవలేం. ఖచ్చితంగా ఏదో ఒక వెహికల్ తీసుకుని రావాలి. కార్లు గీర్లు పర్మిషన్ లేదు. అందుకని ఇక్కడ బైక్ మీద ఎక్కితే రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు అట్లా చెప్తున్నారు. సో చాలామంది అడుగుతున్నారు కుంభమేళా వెళ్ళనన్నావు కదా ఎందుకు వెళ్ళావంటే, నేను వెళ్ళొద్దనే అనుకున్నాను, కానీ ఒకసారి చూస్తే బాగుంటుందన్న ఆలోచన వచ్చింది. సరే, కొంత ప్రయాణం చేయడానికి కావాల్సిన వసతి ఉంది. రెండోది, నేను రావడానికి కారణం ఏంటంటే, నేను ఒకప్పుడు వెయిటింగ్ సిరీస్ అని ఒక పెయింటింగ్ సిరీస్ చేసే ఢిల్లీలో ఉన్నప్పుడు అట్లా అట్లా నాకు ఫోటోగ్రాఫ్స్ ఏమైనా దొరుకుతాయేమో అని అట్లా కల్చర్స్ కానీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేషధారణ, రకరకాలుగా అమ్ముకునే వాళ్ళు, సాధువులు, ఇట్లాంటి వాళ్ళ ఫొటోస్ తీసుకుందామని వచ్చాను. ఈరోజు పొద్దున చాలా తిరిగి కొన్ని ఫొటోస్ గ్యాదర్ చేసిన. Very very beautiful. వీలైతే ఇందులో పెడతా ఇప్పుడే నేను, మీకు తెలుస్తుంది. ఆ ఫొటోస్ నేను నేను మళ్ళీ స్టూడియోకి వెళ్ళిన తర్వాత I want to hold ఆ paint, then I want to hold in exhibition. తర్వాత గంగానదిలో ఎందుకు స్నానం చేసినావు అని నా మిత్రులందరూ అడిగారు. నేను చెప్పాను, పాపపుణ్యాలకు అతీతం నేను మునగడం అన్నది. అంటే ఇప్పుడు నా మనసు ఏమిటో చూడ్డానికి అందరూ ఒకలా కనబడవచ్చు, బట్ మనసే కదా ఏదైనా తేడా, నా లోపల ఏ ధారణ లేవు, అది ప్రూవ్ చేయలేను ఎవరికి. రెండోది, ఏదో ఆశించి ఇక్కడికి రావడం కాదు, ఊరికే ఒక మామూలు సాదాసీదా ప్రయాణికుడిగా వచ్చాను. ఏదో మూలకుండి నా పని నేను చేసుకుంటున్నాను అంతే. అంతకుమించి what is there. So జీవితం ఒక ప్రయాణం కాబట్టి ఆ ప్రయాణంలో భాగంగా వచ్చాను అంతే. కానీ ఎక్కువ నడవలేం, చాలా దూరం, చాలా చాలా దూరం. చాలామంది ఫోన్ చేశారు రావచ్చు అంటే రావచ్చు, బట్ నడవగలగాలి. కాస్త కొంచెం శ్రమ తీసుకుంటేనే మనం కుంభమేళ వరకు రాగలం. అందుకని సో ఏదేమైనా I wish Monalisa all the best wherever she is. తర్వాత నిజంగా సక్సెస్ అంటుకుందనుకో మంచిదే. నిన్ననే ఒక చర్చ జరిగింది ఒక ఇన్స్పెక్టర్తో. అండ్ నేను కూర్చుంటే నన్ను సంహవ్ రికగ్నైజ్ చేసి వచ్చాడు ఆయన. నేను ఒకటే మాట చెప్పాను ఆయనకి, నువ్వు విజయం సాధించాలనుకుంటే సాధించు, కానీ విజయంలో ఆనందం మాత్రం వెతుకులాడుకోకు, అది అది తాత్కాలికం అది. సో అనాది ఫౌండేషన్ అనేది ఇక్కడ చాలా పెద్ద పెద్ద సెక్టర్స్ ఉన్నాయి. ఇక్కడ సత్సంగం జరుగుతుంది. నేను దానికి చాలా దూరంగా కూర్చొని ఇది మాట్లాడుతున్నా. రీసా రసోవైసా.